Sir, thank you.
నమస్కారం.
సార్, మెడిటేషన్కి మొదటగా మైండ్ఫుల్నెస్కి డిఫరెన్స్ ఏంటి?
మైండ్ఫుల్నెస్ అన్న పదానికి తెలుగులో చెప్పుకోవాలంటే ఏకాగ్రత. మనసు పరిపరి విధాలు పోతుంటే మనిషికి మైండ్ఫుల్నెస్ లేనట్టు, ఏక విధంగా ఉంటే దానికి మైండ్ఫుల్నెస్ ఉన్నట్టు. ఒకసారి ఏమైందంటే ఒక ఆగంతకుడు బుద్ధుడి ఏరియాలోకి వెళ్ళిపోయాడు. చూశాడు, బుద్ధుడు ఉన్నాడు అక్కడ, అందరూ ఆయన చుట్టూ అందరూ కూర్చున్నారు. ఈయన కొత్త మనిషి, అలా అటు నుంచి ఎటు వెళ్తున్నాడు అటు వెళ్ళిపోయాడు. కాసేపు చూశాడు, అంతే బుద్ధుడు ఏదో చెప్తున్నాడు, వాళ్ళంతా ఏదో వింటున్నారు. నేను కూడా ఏదైనా ప్రశ్న అడిగితే బాగుంటుంది అని అడిగాడు. ధ్యానం అంటే ఏమిటి సార్ అని అడిగాడు. బుద్ధుడు గమనించాడు అతని వాలకాన్ని, ఇతడు ఆత్మజ్ఞానం కోసం రాలేదు, ఎన్లైటన్మెంట్ కోసం రాలేదు, అటు వెళ్తూ ఇటు వచ్చాడు అంతే అని చెప్పేసి. బుద్ధుడు అతనికి చెప్పింది ఏంటంటే, నాయన నడుస్తున్నప్పుడు నడు, తింటున్నప్పుడు తిను అన్నాడు. Walk while you are walking, eat while you are eating అని చెప్పి బుద్ధుడు నోరు మూసుకుని కూర్చున్నాడు. వీడికి అర్థం కాదే, నడుస్తున్నప్పుడు నడవడం ఏమిటి, తింటున్నప్పుడు తినడం ఏమిటి. తర్వాత శిష్యుడితో అడిగాడు, ఏంటి బాబు ఇదంతా అంటే, బాబు నువ్వు నడుస్తున్నప్పుడు నీ మనసు ఇంకెక్కడో ఉంటుంది, నీ పెళ్ళాం దగ్గర ఉంటుంది, మొగుడు దగ్గర ఉంటుంది, పిల్లల దగ్గర ఉంటుంది. నువ్వు ఆ నడక మీదే పెట్టాలి నీ మనసు కూడాను. నీ శరీరం నడుస్తుంటే నీ మనసు కూడా నడవాలి. అలాగే నువ్వు తింటున్నప్పుడు ఇంకేవేవో ఆలోచిస్తూ తింటున్నావు, అలా కాకుండా తింటున్నప్పుడు కేవలం భోజనం మీదే నువ్వు దృష్టి పెట్టాలి, ఇది బుద్ధుడు చెప్పింది అన్నాడు. ఓహో అదా సంగతి, ధ్యానం అంటే అదా అనుకున్నాడు. వాడు ఊరికి వెళ్ళిపోయాడు, గుర్తుకొచ్చింది, నడుస్తున్నాడు. కానీ వాడు గమనించాడు వాడి మనసు ఇంకెక్కడ ఉందని చెప్పేసి. ఓహో ఇప్పుడు నేను నడక మీదే పెట్టాలా అని చెప్పేసి అది అభ్యాసం చేయడం మొదలుపెట్టాడు. బుద్ధుడు చెప్తే ఏదో ఉంటుంది దానిలో అని చెప్పేసి. అలాగే భోజనం చేస్తున్నప్పుడు ఆ బిజినెస్ ఈ బిజినెస్ ఆ వ్యాపారం ఇవన్నీ ఆలోచించే బదులు భోజనం గురించి ఏ తింటున్నాడో ఏం చేస్తున్నాడో దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అంటే మనసుని శరీరంతో పాటు ఉండడం నేర్చుకున్నాడు. That is called as mindfulness. అంటే wherever your body is there, your mind should be there. అంటే నువ్వు ఆఫీస్లో, నీ బాడీ ఆఫీస్లో ఉంటే నీ మైండ్ ఇంట్లో ఉండకూడదు. నీ శరీరం ఇంట్లో ఉంటే నీ మనస్సు ఆఫీస్లో ఉండకూడదు. నీ మనసు కూడా ఇంట్లోనే ఉండాలి. That is called as mindfulness. అంటే ఏకాగ్రత,
ఏకాగ్రత. ఓకే,
ఏకవిధంగా మనసును పోనీయవడం, బహువిధంగా కాదు, పరిపరి విధాలు కాదు. ఒక చోట ఇప్పుడు 5 నిమిషాలు నేను ఢిల్లీలో ఉంటాను, నేను కలకత్తాలో ఉంటాను, అమెరికాలో ఉంటాను, వ్యాపారం చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను అంటే 5 నిమిషాలు అవన్నీ మైండ్ తిరుగుతూ ఉంటుంది. అది మైండ్ఫుల్నెస్ లేకపోవడం.
అంటే ప్రజెంట్ మూమెంట్ అవేర్నెస్ అని కూడా చెప్పచ్చు.
అది అంటే ఉన్న పనిలో నువ్వు ఏకాగ్రత చూపించాలి. నువ్వు ఏం చేస్తుంటే అది, నడుస్తుంటే నడకలో, తింటుంటే తింటిలో, వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో, ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో ఉండాలి.
ఓకే ఓకే,
Body and mind should be one. నీ శరీరము నీ మనసు ఒక చోట ఉండాలి. శరీరం వదిలిపెట్టేసి మనసు, నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు కానీ మనసు ఎక్కడ ఉంది, యాక్సిడెంట్ అవుతుంది. ఎప్పుడు యాక్సిడెంట్ కాదు? నువ్వు మైండ్ఫుల్నెస్గా డ్రైవ్ చేస్తున్నప్పుడు, ఏకాగ్రతతో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు.
బండి నడిపిస్తున్నప్పుడు ఒక క్షణం కూడా మైండ్ అటు ఇటు పోయేదనుకో, ఇంకెవడో వస్తాడో, నీకు యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నాయి? మైండ్ఫుల్నెస్ లేక.
లేక, ఏకాగ్రత లేక, దాని మీద.
ఒక క్లాసులో 100 మంది ఉంటారు, 10 మంది ఫస్ట్ క్లాస్ వస్తారు, మిగతా 90 మంది ఫెయిల్ అవుతారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు వాళ్ళు? అందరూ క్లాస్లో ఉన్నారు కదా, కానీ వాళ్ళ body present, mind absent. వాడు ఎవరైతే ఫస్ట్ క్లాస్ వచ్చాడో వాడు బాడీ ప్రజెంట్, మైండ్ కూడా present.
ఆయన Present
That is mindfulness. So ఒకనొక ఆగంతకుడు వచ్చినప్పుడు బుద్ధుడిని అడిగినప్పుడు ఇలా చెప్పాడు. అదే ఒక సీనియర్ మాస్టర్ అయినప్పుడు ఏం చెప్తాడు బుద్ధుడు? మనసును నిర్మూలన చేయి అంటాడు. అది మెడిటేషన్. యోగ చిత్తవృత్తి నిరోధ. యోగం అంటే చిత్తవృత్తులను నిరోధించడం, ఆపడం, ఏకాగ్రత చేయడం కాదు, నిల్ చేయడం, జీరో చేయడం, అది ధ్యానం.
నిల్
దానికి ముందు స్టెప్ ఇది, ముందు స్టెప్ ఇది, తర్వాత స్టెప్ కూడా అదే.
రికర్సివ్.
నువ్వు బాగా ధ్యానం అయిన తర్వాత ఇంకా ధ్యానం చేయక్కర్లేదు, అన్నింటిలో నీకు ఏకాగ్రత వచ్చేస్తుంది. నీ డే టు డే లైఫ్.